నమస్కారం, Jpnews కి స్వాగతం. రజకులకు ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు అందడం లేదని, జిల్లా వ్యాప్తంగా రజకులకు ప్రభుత్వం నుంచి పథకాలు తెలియజేయాలనే అంశంతో రజక నాయకులు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ అవగాహన సదస్సులో భాగంగా కాళహస్తిలోని దోబిఘాట్లను పరిశీలించారు.
ఎప్పుడూ నీటిలో తడుస్తూ ప్రజల మురికిని వదలగొట్టే రజకులకు మాత్రం అభివృద్ధికి అందనంత దూరంలో ఉన్నారని, రజకులకు ఎన్నో ప్రభుత్వ పథకాలు ఉన్నా వాటిపై అవగాహన లేకపోవడంతో పథకాలకి లబ్ధిదారులు నోచుకోకపోతున్నారని, రజకులు దారిద్ర్య రేఖకు దిగువ ఉంటున్న అధికారులు పట్టించుకోవడం లేదని, అందులో భాగంగానే నేను కాళహస్తి పట్టణంలోని ఈ దోబీఘాటులు సందర్శించగా ఈ దోబీఘాటులలో నీరు మురికి నీరు వస్తుందని, దీని ద్వారా మా రజకులకు దురదలు, కాళ్ళల్లో పుళ్ళు ఏర్పడి వ్యాధుల బారిన పడుతున్నారని, వెంటనే ప్రభుత్వం స్పందించి మా రజకులకు సరి అయిన క్రమబద్ధంలో దోబీఘాటులు, వాటికి సరిపడా నీరు అందించే ఏర్పాట్లు చేయాలని రజక సంఘ కాళహస్తి పట్టణ అధ్యక్షురాలు కోలా ప్రేమ అన్నారు.
నమస్కారం. శ్రీకాళహస్తి పట్టణ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షురాలు కోల ప్రేమ నా పేరు. మొట్టమొదటిసారిగా ప్రాజెక్ట్ వీధి డోబికాన్లకి ద చూడడానికి వెళ్ళాను, సందర్శించడానికి వెళ్ళాను. అక్కడ నీళ్లు చాలా కలుషిత వాటర్ వస్తుంది, చాలా మురిగ్గాను ఉన్నాయి, స్మెల్ కూడా వస్తా, వాసన కూడా వస్తా ఉందండి అక్కడ నీళ్ళు. ఇక్కడ మన రజకులకి, బట్టలు ఉతికే రజకులకి కూడా దురదలు రావడం, పుండ్లు రావడం అలా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రవణమ్మ గారిని కానీ మిగతా వాళ్ళని కానీ కూడా అడిగాము, వాళ్ళు కూడా అదే చెప్తున్నాం, నాయన మా పరిస్థితి ఇలాగుంది, మా పరిస్థితి ఎవరు పట్టించుకోవట్లేదు నాయన అని చాలా బాధప.
Audio Jungle.